ఇక ఈ వివరాలు తెలుసుకునే ముందు మనం ఈరోజు సంబంధించిన బంగారం అదేవిధంగా సిల్వర్ రేటు ఎంత తగ్గిందనే మార్కెట్ వివరాలు అయితే తెలుసుకుందాం. ఆ తర్వాత పూర్తి సమాచారం మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు. బంగారం ధరలు ఇవాళ స్వల్పంగా తగ్గింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 540 రూపాయలు తగ్గి 1,30,150 రూపాయలకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 500 రూపాయలు పతనమై 1,19,300 రూపాయలు పలుకుతుంది. అటు కేజీ వెండి ధర 100 రూపాయలు తగ్గి 1,95,900 రూపాయలుగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. Gold loan or personal loan, ఈ వివరాలు మీ అందరికీ కొంతమందికి ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. కానీ బంగారం ఉంటే మాత్రం బంగారం పెట్టి డబ్బు తీసుకోవడం అనేది చాలా ఉత్తమం అండి. అయితే మీ దగ్గర బంగారం ఉంటే కనుక గోల్డ్ లోన్ తీసుకోవడం గుడ్ చాయిస్ అవుతుంది. అత్యవసరంగా డబ్బులు అవసరమైతే కనుక బంగారం తాకట్టు పెట్టి బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు. తనఖా పెట్టిన కొద్దిసేపటికే డబ్బులు అయితే అకౌంట్లో పడిపోతాయి అన్నమాట. నెల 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 కూడా వడ్డీ కట్టే సమస్య కూడా ఉండదు సంవత్సరం చివరిలో కూడా. లేదంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకేసారి కూడా చెల్లించి ఆ బంగారం వెనక్కి అయితే తీసుకోవచ్చు. పర్సనల్ లోన్ మాత్రం ఈఎంఐ చెల్లింపు మిస్ అయితే కనుక వడ్డీ ఎక్కువ ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పర్సనల్ లోన్తో పోలిస్తే బంగారం పెట్టి లోన్ తీసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.